Thank you Satyarao.
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అమర్నాథ్ మాట్లాడితే మురళీనాథ్ మూర్తి గారు, షిప్ యార్డ్ మూర్తి గారు, బిహెచ్పీ నుంచి వచ్చిన బాబు గారు మధ్యలో ఆపేశాను నేను.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను.
మీరు మాట జిల్లా జనరల్ సెక్రటరీ సంజయ్ రెడ్డి గారు మళ్ళీ మమ్మల్ని తిడతారు.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
కార్మిక దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు చేశాం తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు 3వ తారీఖు నాడు మంచి రాజశేఖర్ గారు మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు.
అభివృద్ధి చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ చంద్రబాబులో మనందరూ
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కార్మికుల గొంతు వినిపించాలని, కార్మికుల పక్షాన్ని నిలబడాలని, కార్మిక వర్గ ప్రయోజనాల కోసం నిరంతరం శ్రమించేటువంటి సంస్థ ఐఎన్టీయూసీ.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
ఈ రాష్ట్రంలో, దేశంలో అనేక మందికి ఉపాధి
ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఎంపీ అభ్యర్థి శ్రీమతి అందరూ అన్నారు, ఇక్కడ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి సపోర్ట్ చేయడానికి వచ్చారని చెప్పన్నారు. ఆ విధంగా ఆ రోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. పార్లమెంట్ అలానే బొబ్బిలి ఎంపీగా ఉన్నప్పుడే మాట్లాడారు. ఈ రోజు మరి ఇక్కడ పుట్టిన బిడ్డ, మరి విజయనగరం కోడలు వచ్చి మాట్లాడాలి ఉందా? మీకంటే నేను మాట్లాడగలను. మీరందరూ కూడా, నేనే 10th class student అయితే మీరందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ వచ్చారు. గోదావరి అన్ని డిపార్ట్మెంట్ చెప్పండి, గోదావరి ప్రత్యేకంగా. దయచేసి మరి పెద్దలందరూ కూడా మరి ఏమనుకోకుండా.
భయమెరుగని ఆ పేరుకు హడలు.
ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం రేపు రాష్ట్రంలో రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం కోసం మా వంతు సహకారాన్ని కూడా అందిస్తామని చెప్పి ముందుకు వచ్చినటువంటి కార్మిక లోకానికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా మన ప్రాంతానికి పేరు తీసుకొచ్చినటువంటి పరిశ్రమ, మన విశాఖ నగరాన్ని ఉక్కు నగరంగా మార్చినటువంటి మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని మార్చేటువంటి ఎన్నిక. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో 32 మంది ప్రాణాలు బలిగొని ప్రాంతాలకి, జిల్లాలకి అతీతంగా ఆంధ్ర రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పి పోరాటం చేసి సాధించుకున్నటువంటి ప్లాంట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సహజంగా స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక రాష్ట్రాల్లో వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేయాలని, ప్రతి రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ ఇవ్వాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నటువంటి క్రమంలో విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ కావాలని చెప్పి పోరాటం చేసి అప్పటికే దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి నాయకురాలుగా పేరు పొందినటువంటి ఇందిరాగాంధీ మెడలు వంచి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఈరోజు కష్టాల్లో ఉంది. ఆ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని మార్చేటువంటిది ఈ ఎన్నికే అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు 1170 రోజులుగా నిర్ణయం తీసుకున్నటువంటి రోజు నుంచి నేటి వరకు నిరంతరం కార్మిక సంఘాలు అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తూ ఆ పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నిరంతరం మద్దతు పలుకుతూనే ఉంది. రేపు కూడా అదే స్టాండ్ తో ఉంటది అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ లో ఏ రోజు మార్పు లేదు, ఉండదు, ఉండబోదు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాజకీయ అవసరాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు, జరుగుతున్నటువంటి పోరాటానికి ఇవ్వాల్సినటువంటి సహకారం, ఎప్పుడు ఏ సందర్భంలో మద్దతు కావాలన్నా ఇస్తున్నటువంటి సహకారం, అవకాశం దొరికినటువంటి ప్రతి సందర్భంలో గతంలో సంవత్సర కాలం క్రితం నరేంద్ర మోడీ విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా ఆ వేదిక మీద లక్షల మంది ప్రజల సమక్షంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మా ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు వ్యతిరేకం అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీ 45 రోజుల క్రితం వరకు మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకం అని చెప్పి చెప్పారు. సరే, తప్పులేదు, వ్యతిరేకం, వారు కూడా వ్యతిరేకమే. ఎప్పటి వరకు? 45 రోజుల క్రితం వరకు. మరి ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆ రాజకీయ పార్టీతో కలిసిన తర్వాత మీరు వ్యతిరేకం అంటే నమ్మడానికి ఎవరున్నారు ఈ రాష్ట్రంలో? ఒకసారి సమాధానం చెప్పమని చెప్పి కోరుతా ఉన్నా. మరి భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రాజకీయ పార్టీతో కలిసి వెళ్ళినటువంటి రాజకీయ పార్టీకి ఓటేస్తే వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు పలికినట్టు అవుతుందా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మరి ఎటువంటి సందర్భంలో కూటమికి ఓటు కాదు, కూటమిని ఓటమికి తప్పదు అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా సిద్ధంగా ఉన్నా. చాలా మంది అడగొచ్చు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరు మాట్లాడుతున్నారు, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారని చెప్పి మీరు అందరూ అడగొచ్చు. అనేక సందర్భాల్లో అసెంబ్లీలో తీర్మానం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ రోజు అసెంబ్లీలో ఉండి ఈ తీర్మానానికి మద్దతు పలకమంటే వాకౌట్ చేసి వెళ్ళిపోయినటువంటి వైఎస్ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. కనీసం ఆ తీర్మానం చేసేటువంటి అవకాశం కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేనే ఆ రోజు ఆ తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టా అసెంబ్లీలో. పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒకసారి ఆ మన ప్లాంట్ లో ఒక గర్జన ఏర్పాటు చేస్తే ఆ రోజు ప్రభుత్వం తరపున కూడా ముఖ్యమంత్రి గారి తరపున ఒక ప్రతినిధిగా వచ్చి కూడా మన స్టాండ్ ని, ప్రభుత్వం స్టాండ్ ని, పార్టీ స్టాండ్ ని కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా సమయం మించిపోలేదు, వారికి ఇంకా సమయం ఉంది. మరో 10 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ 10 రోజుల్లో ఎన్నికలకి మధ్యలో రేపు 6వ తారీఖుని అనకాపల్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తా ఉన్నారు. వారికి ధైర్యం కూడా సరిపోలేదు విశాఖపట్నంలో సమావేశం పెట్టడానికి. వైజాగ్ లో సమావేశం పెడితే ఎక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులు అడ్డుకుంటారు, ఎక్కడ ప్రశ్నిస్తారు, ఎక్కడ సమాధానం చెప్పాలని చెప్పి భయపడి అనకాపల్లిలో మీటింగ్ పెడతా ఉన్నారు. అయినా తప్పులేదు, ప్రధానమంత్రి గారు వారి సమావేశం ఎక్కడైనా పెట్టొచ్చు, నిర్ణయం ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి నిర్ణయం ఢిల్లీలో తీసుకున్నప్పుడు అనకాపల్లి వచ్చి ఆ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాం అనేటువంటి మాట అనకాపల్లిలో కూడా చెప్పొచ్చు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కానీ ఇంకా కూడా ప్రజల్ని మోసం చేయొద్దు.
మీ రాష్ట్రంలో మీకు అవసరమైనటువంటి రాష్ట్రాల్లో, మీకు అధికారం ఉన్నటువంటి రాష్ట్రాల్లో, అధికారం కావాలనుకున్నటువంటి రాష్ట్రంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు వెనక్కి తీసుకుంటారు. మొన్న విలువ వాటన్నిటిని చూసి కాజేసేటువంటి ప్రయత్నం చేసి దాని మీద అప్పులు ఉన్నాయి, దాని మీద నష్టాలు వస్తున్నాయని చెప్పి దాని మీద ముద్ర వేసి అమ్మేసేటువంటి ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం మీకు మద్దతు పలుకుతూనే ఉంటది, మీ పోరాటానికి మద్దతు పలుకుతూనే ఉంటది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ మాటిస్తా ఉన్నా, మన కోసం, మన ప్లాంట్ కోసం మీ అందరికీ మాటిస్తా ఉన్నా. నా మాటగా ప్లాంట్ లో పనిచేస్తున్నటువంటి, డైరెక్ట్ గా పనిచేస్తున్నటువంటి కార్మికులు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ దాదాపు 40,000 కుటుంబాలకి మీ అందరి సమక్షంలో మాటిస్తా ఉన్నా. ఒకవేళ రేపు నరేంద్ర మోడీ వచ్చి అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి నేను వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటాను, నేను దాన్ని ప్రభుత్వ రంగ సంస్థగానే నేను వదిలేస్తానని చెప్పానంటే నేను ఈ పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా. అవసరమైతే ఈ సీటు కూడా వాళ్ళకి వదిలేస్తా అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏమీ గొప్ప కాదు, ఎందుకంటే తాత తండ్రుల దగ్గర నుంచి అన్ని పదవులు చూస్తాం. నా తాత శాసనసభ్యుడు, నా తండ్రి శాసనసభ్యుడు, నా తండ్రి మంత్రి, నేను శాసనసభ్యుడు, నేను మంత్రిగా పనిచేశాను. ఎంతకన్నా మీ నుంచి కావాల్సింది ఇంకేం లేదు. నాకు దేనికంటే ఏది గొప్ప కాదు, పదవులు గొప్ప కాదు, ఇంకా బోల్డ్ వయసు ఉంది. ప్లాంట్ కన్నా ప్లాంట్ కాపాడుకునేటువంటి క్రమంలో నిజంగా వారు ముందుకొస్తే దేనికైనా నేను సిద్ధం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా రానటువంటి కాలంలో మంచి చేసేటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత భవిష్యత్తు కోసం మీ అందరి కోసం కష్టపడి పనిచేస్తా. మీ అందరి ఆశీర్వాదం ఎల్లప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాకు, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు ఝాన్సీ గారికి ఉండాలని మరొకసారి హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు
మీ అందరికి భోజనాలు చేసి పంపిస్తాం కాబట్టి ఒక 5 నిమిషాలు కోఆపరేట్ చేయండి. బీసీకి వెళ్ళే వాళ్ళు ఒక 5 నిమిషాల తర్వాత మేడం గారు మాట్లాడిన తర్వాత.